థౌజండ్ కి త్రీ శారీస్ అన్నమాట. ఆర్గెంజా టిష్యూ బెనారస్ శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్ లో థౌజండ్ కి త్రీ శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది కుప్పడం పట్టు అండి, festival collection అన్నమాట. మంచి హెవీ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి చూడండి, ఎంత గ్రాండ్ గా కనిపిస్తున్నాయో. శారీ మొత్తం కూడా మీకు ఇట్లా బుట్టా ఉండి లైట్ ఆ జరీ కూడా copper and golden zari, antique zari finishing లో ఉంటుంది. శారీ మొత్తం చూసుకుంటే హాఫ్ క్రీమ్ వైట్ అండి, విత్ సెల్ఫ్ జకాట్ అయితే ఉంటది. షిబోరి ప్రింట్, ఇవన్నీ వీవింగ్ జరీ లైన్స్. శారీలో కలర్స్ అండ్ డిజైన్ అయితే చూడొచ్చండి, ఎంత మంచిగా కనిపిస్తున్నాయో చూడండి. బెనారస్ అయినా కూడా మీకు ఎటువంటి స్టిఫ్ అండ్ ఇదంతా ఏదైతే ఉందో లీవ్ డిజైన్ అంతా కూడా కంప్లీట్ గా వీవింగ్ తోటి అయితే వచ్చేస్తుందండి. అండ్ మీకు ఇట్లా టిష్యూ జరీ లైన్స్ వచ్చినా కానీ, సో వర్క్ శారీస్ లో కూడా మీకు డ్యూయల్ షేడ్ కాంబినేషన్స్ లో మనకి కాశ్మీరీ సిల్క్ అంటారు. హలో అండి, so once again welcome back to our channel. So చాలా మంది కామెంట్ లో నాకు పింగ్ చేస్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు, సిస్టర్ ఫెస్టివల్స్ కోసం మా కోసం సింగిల్ శారీ కూడా బెస్ట్ హోల్సేల్ కలెక్షన్ ప్రైజెస్ ఏదైనా దొరికే షాప్ నుంచి వీడియో చెయ్యండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఈ రోజు మీకోసం new look suits and sarees వాళ్ళ దగ్గర నుంచి బెస్ట్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేస్తున్నా అండి. మీరు సింగిల్ శారీ పర్చేస్ చేసే వాళ్ళు చేసుకోవచ్చు, హ్యాపీగా సెట్ వైస్ కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అడ్రస్ కూడా చాలా ఈజీ లొకేషన్ అండి. మనకి మదీనాలో మదీనా బిల్డింగ్ మెయిన్ రోడ్ లోనే ఉంటుందన్నమాట, పత్తర్గట్టిలో. మీరు రాలేకపోతున్నారు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. లేదంటే వీడియోలో ఏదైనా ఐటమ్ పర్టికులర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్స్ కూడా అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇక్కడ మీకు టూ ఫిఫ్టీ రేంజ్ నుంచి డైలీ వేర్ శారీస్ కానీ, ఫ్యాన్సీ బెనారసి కుప్పడం పట్టు, వర్క్ శారీస్, కతాన్ పట్టు శారీస్ అన్ని అయితే దొరికిపోతాయండి. స్టార్టింగ్ అయితే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోయి అప్ టు టెన్ థౌసండ్ వరకు ఇక్కడ మీకు కలెక్షన్స్ అన్ని కూడా దొరికిపోతాయి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళి మీకు మంచి మంచి ఐటమ్స్ అన్ని కూడా చూపించేస్తాను. మీరందరూ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మీకు డైలీ వేర్ లో చూపిస్తున్నాను, చూడొచ్చండి. ఇవి ఆఫర్ లో ఇచ్చేస్తున్నారు, థౌజండ్ కి త్రీ శారీస్ అన్నమాట. మీరు ఏమన్నా నచ్చిన త్రీ శారీస్ అయితే మీరు తీసుకోవచ్చు. లేదు మాకు టూ శారీసే కావాలి అనుకుంటే ఒకసారి వాళ్ళకి వాట్సాప్ చేయండి, మీకు ఏమేమైతే నచ్చినాయో స్క్రీన్ షాట్ తీసి ఆ టూ శారీస్ ప్రైస్ని బట్టి కూడా అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. కానీ ఈ ఆఫర్లో థౌజండ్ కి త్రీ శారీస్ అండి, pure light weight georgette, six thirty అయితే పక్కా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గెంజా టిష్యూ బెనారస్ శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్ లో థౌజండ్ కి త్రీ శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో మీకు లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ బొటిక్స్ వాళ్ళకి కూడా చాలా మంచి ఆఫర్లో ఉన్నాయండి. థౌజండ్ కి త్రీ. ఇందులో కూడా కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ శారీస్ చూసుకుంటే కనుక ఎవరికన్నా సింగిల్ యూనిఫామ్ లో డిఫరెంట్ కలర్ మంచి ఫ్యాన్సీ ఐటమ్ కావాలి అనుకుంటే చూడొచ్చండి.
జస్ట్ మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఈ మొత్తం చిన్న చిన్న వీవింగ్ తోటి అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా ఇట్లా స్ట్రైప్ లైన్స్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ అయితే ఇచ్చేస్తారనమాట. శారీ మొత్తం ఒక్కసారి చూడొచ్చు. సింగిల్ యూనిఫామ్ కలర్ అండి. Offer price only three ninety nine rupees. ఇందులో బల్క్ క్వాంటిటీ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి కుప్పడం పట్టు అండి. festival collection అన్నమాట. మంచి రిచ్ పళ్ళు అండ్ శారీ కూడా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇది కంప్లీట్ గా వీవింగ్ తోటి అయితే వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూసినా కదా, చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా అయితే మీకు ఈ విధంగా కాంట్రాస్ట్ లో అయితే వచ్చేస్తాయండి. ఇందులో చాలా ఉన్నాయండి డిజైన్స్ అండ్ కలర్స్ అయితే. ఇవి కూడా ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు. థౌజండ్ కి టూ శారీస్ అండి, అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నమాట. మీకు ఇందులో ఒక్కసారి డిజైన్స్ అండ్ కలర్స్ కావాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫెస్టివల్ సీజన్ లో మంచి గ్రాండ్ గా కనిపించే మీకు వెంకటగిరి అండ్ బిగ్ బోర్డర్స్ అండి. ఇవి అయితే ఆఫర్ ప్రైస్లో అనమాట. కలర్స్ అండ్ మంచి మంచి హెవీ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. చూడండి ఎంత గ్రాండ్ గా కనిపిస్తున్నాయో పళ్ళు ఇదంతా కూడా. అండ్ మీకు బ్లౌజ్ కూడా అయితే కాంట్రాస్ట్ లో వస్తుంది. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ అయితే ఇదండి. ఇది వచ్చేసరికి just only seven ninety nine rupees మాత్రమేనండి. అది కూడా ఆఫర్ ప్రైస్ లో. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చూసుకుంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు సెట్ వైజ్ కావాలి అనుకున్న బిజినెస్ వాళ్ళకి మీకు ఒక్కసారి అంటే వాళ్ళకి కొంచెం డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది, వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇదైతే మీకు సింగిల్ శారీ ప్రైస్, జెన్యున్ మీకు ఆఫర్ ప్రైస్ అనమాట. Only for seven ninety nine rupees. So next sarees చూసుకున్నా కూడా పట్టులోనే మీకు ఫ్యాన్సీ ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి, గ్రాండ్గా కనపడాలి అనుకుంటే ఈ శారీస్ కూడా బెస్ట్ అండి. మీకు మంచిగా బ్లౌజ్ కూడా చూసినా కదా వన్ మీటర్ ప్లస్ వస్తుంది. చిన్న చిన్న వీవింగ్ బూటాస్ విత్ మనకి బిగ్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు అండి, జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. శారీ మొత్తం కూడా మీకు ఇట్లా బుట్టా ఉండి లైట్ వెయిట్ ఉంటుంది. బోర్డర్ కూడా ఎంత గ్రాండ్ గా ఉందో చూడొచ్చు. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయో మంచి కలర్స్ అండ్ డిజైన్స్ అన్ని. సో నెక్స్ట్ అండి మంచి డిజిటల్ ఫ్యాన్సీ ఐటము. ఈ ఐటము షోరూమ్స్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువ రాదు, కానీ ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ శారీస్ ఇచ్చేస్తున్నారండి. మీకు సింగిల్ తీసుకుంటాం అనుకుంటే కూడా హాఫ్ ప్రైస్లో సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇదైతే పళ్ళు వస్తుంది. అండ్ మనకి శారీ మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఇదైతే మీకు బ్లౌజ్ అండి, మొత్తం కూడా జరీ లైన్స్ వస్తుంది. అండ్ శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే చూసుకోవచ్చు అనమాట. జరీ లైన్స్ ఉంటాయి. అది కూడా మీకు ఆ జరీ కూడా copper and golden zari, antique zari finishing లో ఉంటుంది. And medium range of border. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు నచ్చిన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్కి one plus one offer sarees. మీరు సింగిల్ కావాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే. సో నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు మోస్ట్ డిమాండింగ్ డిజైన్ అయితే ఇది చెప్తాను. ఎందుకంటే శారీ కలర్ కానీ మీకు అది అందులో వచ్చిన డిజైన్ కానీ సూపర్ హిట్ అయితే అయిపోయిందండి. మంచిగా కలంకారీ గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా ఇక్కత్ ప్రింట్ స్టైల్తో అయితే కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే హాఫ్ క్రీమ్ వైట్ అండి, విత్ సెల్ఫ్ జకాట్ అయితే ఉంటుంది. అండ్ ఇందులో మీకు వీవింగ్ జరీ బుటాస్ కూడా ఉంటుంది. టూ సైడ్స్ కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉంటుంది. ఇందులో ఏంటంటే శారీ మిడిల్ కలర్ అయితే కామన్, బోర్డర్స్ కలర్ చేంజ్ అవుతాయి, డిజైన్స్ కూడా శారీస్లో అయితే చేంజ్ అవుతాయండి. అంటే ఇది ఇది పీకాక్ వచ్చింది, ఇది ఇట్లా అమ్మాయి బొమ్మ ఉంది, అట్లా డిఫరెంట్ డిజైన్స్ కూడా అయితే చేంజ్ అవుతుంటాయి. అండ్ ఇందులో కూడా మీకు ఏంటంటే five to six colour combinations ఉన్నాయి. బోర్డర్ కలర్దే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది offer price six ninety nine rupees మాత్రమే. So next special special design అండి, మ్యాష్ మెలో విత్ షిబోరి ప్రింట్. ఇవన్నీ weaving zari lines, two sides contrast borders అయితే ఉంటాయి. అండ్ పళ్ళు చూసుకునే విధంగా బిగ్ డిఫరెంట్ అండి, డిజైనే డిఫరెంట్ చెప్పాలి అనుకుంటే చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ తోటి బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇందులో మీకు సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, మంచిగా షిబోరి ప్రింట్స్ తోటి చాలా heavy look sarees, just only four ninety nine rupees మాత్రమేనండి. ఇందులో కూడా మీకు ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీకు ఫొటోస్ కావాలన్నా వీడియో కాల్ సపోర్ట్ కావాలన్నా కూడా అయితే చూసుకోవచ్చు. Only offer price four ninety nine rupees. So next చూసుకుంటే మంచిగా ఫ్యాన్సీ పట్టు అండి, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ మీకు కలర్స్ అన్ని కూడా మంచి బ్రైట్ అయితే అవుతాయి. ఇదైతే మీకు ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను, వన్ మీటర్ మొత్తం చెక్స్ వచ్చినాయి. కింద కూడా గ్యాప్ బోర్డర్ లోటి మనకి టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు అయితే గ్రాండ్ మనకి లుక్ పళ్ళు అయితే ఉంటుంది. శారీలో కలర్స్ అండ్ డిజైన్ అయితే చూడొచ్చండి, ఎంత మంచిగా కనిపిస్తున్నాయో చూడండి. మొత్తం చెక్స్ వస్తుంది, ప్లస్ మళ్ళీ బుట్టా కూడా ఉంటుంది. కింద మనకి గ్యాప్ బోర్డర్ లో కూడా డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇందులో కలర్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి, అన్ని డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. Offer price only seven ninety nine rupees మాత్రమే, ఫెస్టివల్ ఆఫర్ అన్నమాట. సో నెక్స్ట్ చూసుకుంటే బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. మీకు ఇది కావాలంటే ప్రైస్ కూడా ఒక్కసారి మీరు టాలీ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ ఐటమ్స్ హోల్సేల్లోనే మీకు సింగిల్ శారీ కూడా ఇచ్చేస్తున్నారు, only for twelve hundred rupees మాత్రమే. ఎంత బాగున్నాయో మంచిగా బెనారస్ అయినా కూడా మీకు ఎటువంటి స్టిఫ్నెస్ అయితే లేదండి, చక్కగా light weight and easy fall ఉంది. బోర్డర్ కూడా మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కాంట్రాస్ట్ ఇచ్చేసారు. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా వస్తుందండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ తోటి ఉంటాయి. ఇందులో కూడా డిజైన్స్ కావాలి అనుకున్న చాలా రకాలు ఉన్నాయి చూడండి, మీకు different designs, only twelve hundred rupees. So ఏదన్నా పర్టికులర్ కలర్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే చేసుకోవచ్చండి, చాలా మంచి కలెక్షన్. సో నెక్స్ట్ చూసుకుంటే ప్యూర్ బెనారస్ లోనే మనకి విస్కోస్ ఐటమ్ అన్నమాట.
మనకి షార్ట్ అండ్ చిట్ పళ్ళు వచ్చేస్తుంది. మంచి టజల్స్ అయితే ఉంటాయి. అండ్ ఇదంతా ఏదైతే ఉందో లీఫ్ డిజైన్ అంతా కూడా కంప్లీట్ గా వీవింగ్ తోటి అయితే వచ్చేస్తుందండి, చూడొచ్చు. అండ్ మనకి బ్లౌజ్ కూడా అయితే కాంట్రాస్ట్ అయితే ఇచ్చేస్తారు. బోర్డర్ కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తోటి వీవింగ్ లోనే డిఫరెంట్ వస్తుంది. ఇది మీకు సెట్ వైజ్ కావాలి అనుకుంటే ఒక్కసారి వాళ్ళకి కాంటాక్ట్ చేయండి, మీకు సెట్ వైజ్ ప్రైస్ చెప్పేస్తారు. సింగిల్ శారీ అయితే కనుక మీకు ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్యూర్ బెనారస్ విస్కోస్ ఐటమ్, చాలా బాగుంది ఐటమ్ అయితే. చూడండి ఎంత బాగుందో కలెక్షన్. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి ఫ్యాన్సీ ఐటెంలోనే ఇందులో ఏంటంటే టిష్యూ జరీ లైన్స్ అయితే వచ్చినాయండి. న్యూ కాన్సెప్ట్ అన్నమాట. అసలు కలర్స్ చూడంగానే నాకైతే పర్సనల్లీ చాలా చాలా బాగా నచ్చేసాయి. పళ్ళు కూడా చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, అసలు చాలా మంచిగా ఉంది. అండ్ మీకు ఇట్లా టిష్యూ జరీ లైన్స్ వచ్చినా కానీ ఎంత స్మూత్గా ఉందంటే శారీ అంత స్మూత్గా ఉంది. అండ్ మీకు చూ బాగా షైన్ అవుతుంది శారీ కూడా చెప్పాలి అనుకుంటే. డిఫరెంట్గా మనకి బోర్డర్ కూడా అయితే వస్తుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్ అండి, జస్ట్ మనకి ప్రింట్ చేంజ్ అవుతుంది అనమాట. ఇట్లా ఫ్లవర్ బుటీస్ అయితే వచ్చేస్తాయి, ఇట్లా వస్తుందండి బ్లౌజ్లో. చూసారు కదా ఎంత మంచిగా ఉన్నాయో. కలర్స్ కూడా మీకు five to six colour combinations అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి just only six ninety nine rupees మాత్రమేనండి కేవలం. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేయకండి ఇటువంటి శారీస్ని, ఎందుకంటే మీకు మళ్ళీ మళ్ళీ దొరకని కూడా దొరకవు. డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ చూసుకుంటే అండి మంచి మీకు వర్క్ శారీస్ అన్నమాట. అంటే ఈ సీజన్ టైంలో చాలా మంది వర్క్ శారీస్ ఎక్కువ అడుగుతారు కదా ఫెస్టివల్స్కి. సో వర్క్ శారీస్లో కూడా మీకు డ్యూయల్ షేడ్ కాంబినేషన్స్లో డిఫరెంట్ అండి. మీకు మంచిగా కట్ వర్క్ వచ్చేస్తుంది స్టోన్ వర్క్లో. అండ్ హ్యాండ్స్కి చూసుకున్నా కూడా మీకు హ్యాండ్ వర్క్ అండి. ఇది మొత్తం చూసుకున్నా కూడా చూడండి ఇట్లాంటి హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఇట్లా నీట్గా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో అయితే వస్తాయి. హెవీ లుక్ ఉన్న శారీస్ ఆఫర్లో జస్ట్ ఓన్లీ మీకు ట్వెల్వ్ ఫార్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నారు. ఇందులో మీకు డ్యూయల్ షేడ్లోనే మీకు ఇట్లా చినాన్లో కావాలి అనుకున్నా కూడా, క్రంచీ క్రష్లో కానీ, స్పేస్ సిల్క్లో కానీ చూడండి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ప్రతి డిజైన్లో కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. Only twelve forty nine rupees మాత్రమే. సో నెక్స్ట్ అండి మీకు original space silk and crunchy క్రష్లో hand work saris కావాలి అనుకున్నా కూడా కొంచెం ఈ లైట్ షేడ్స్ వల్ల కనపడకపోవచ్చు. రియల్ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఈ ఫెస్టివల్స్కి బెస్ట్ ఐటమ్ అండి. బ్లౌజ్ కూడా అయితే మంచి గ్రాండ్ వర్క్ వచ్చేస్తుంది. అందులోనే మీకు డిజైన్స్ కావాలి అనుకున్నా, కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. Offer price fourteen ninety nine rupees. చూడండి ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. చాలా గ్రాండ్గా ఉంటాయండి శారీస్ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది. Just only fourteen ninety nine rupees offer ప్రైస్లో. ఏంటంటే కొంచెం లైటింగ్స్కి కలర్స్ కనపడకపోవచ్చు కాబట్టి మీకు అందుకే వీడియో కాల్ సపోర్ట్ కూడా అయితే అవైలబుల్ ఉంటుంది. సో మీరు అందులో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి స్పెషల్ అంటే స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నాను మీకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. అంటే మీకు ప్లెయిన్ ఉండి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. పళ్ళు చూడొచ్చండి, మనకి కాశ్మీరీ సిల్క్ అంటారు. అంటే ఏంటంటే మనకి ఇట్లా వర్క్ అన్నమాట. ఈ వర్క్ అంతా కూడా మీకు ఇట్లా హ్యాండ్ వర్క్ తోటి అయితే చేస్తారండి. కంప్లీట్ గా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా స్పెషల్ అండ్ క్రేజ్ అయితే ఉన్నాయండి ఈ శారీస్ కి అండ్ వర్క్ కి. ఇందులో మీకు ఒక్కసారి కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ప్రైస్ కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో ఉంటుంది. కావాలనుకుంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు బయట ఎంత ప్రైస్ ఉందని. ఇక్కడైతే only eight ninety nine rupees మాత్రమేనండి ఆఫర్ ప్రైస్ లో. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో పర్టికులర్ మీకు ఏ కలర్ నచ్చినా కూడా ఇదే ప్రైస్కి అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా చూడండి ఎంత బాగున్నాయి. Only eight ninety nine rupees కేవలం. సో నెక్స్ట్ చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ శారీస్ కూడా చూడొచ్చు. వర్క్ శారీస్లోనే హెవీగా మీకు స్టోన్ వర్క్ కావాలి అనుకుంటే చినాన్ అండి, చినాన్ మీద వస్తుంది అనమాట. ఇది మొత్తం కూడా మీకు ఇట్లా స్టోన్ తోటి మెరిసిపోతుంది శారీ చెప్పాలి అనుకుంటే. బ్లౌజ్ కి కూడా అయితే బ్యాక్ సైడ్ ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు లైట్ డార్క్ అని చెప్పేసి only for twelve hundred rupees అండి కేవలం ఆఫర్ ప్రైస్. ఇంత గ్రాండ్ లుక్ ఉన్న శారీస్. సో మీకు చూడండి ఎంత బాగున్నాయి. మీకు లైట్ పేస్టల్ షేడ్స్లో కావాలి అనుకున్నా, అండ్ ఇది కూడా డార్క్ బ్లూలో వస్తుంది చూడండి. Only for twelve hundred rupees. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి డైలీ వేర్లో కానీ, పట్టులో కానీ, fancy item, work sarees and ఎట్లాంటి మీకు హెవీగా బ్రైడల్స్కి కావాలి అనుకున్న చాలా కలెక్షన్స్ ఉన్నాయి. లెహెంగాస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి మీరు విజిట్ చేయండి. మీకు నియర్ బై ఉన్న వాళ్ళు మనకి మదీనాలోని పత్తర్గట్టిలో మెయిన్ రోడ్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. మదీనా బిల్డింగ్లోనే కింద అంటే గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చేస్తారండి. New look suits and sarees అన్నమాట. ఇక్కడ మీకు అన్ని రకాల కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. హోల్సేల్లోనే సింగిల్ శారీ కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మీరు రాలేకపోతున్నాం అనుకుంటే వీడియోలో ఏదైనా ఐటమ్ పర్టికులర్లీ నచ్చితే కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా అవైలబుల్ ఉంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.